మనం ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు కూడా గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ప్రజల మధ్యలో ప్రజలు తండోపతండాలుగా తరలి వస్తూ ఆయనకు సమస్యలు విన్నవించేవారు కదా.
ఇక్కడ మీరు అటువంటి సందర్భాలు లేవు. మీరు ధర్మవరంలో ఇప్పుడు దిగి వెళ్ళిన తర్వాత మీరు ధర్మవరంలో ఏ వ్యక్తినైనా అడగండి, భయాందోళన పరిస్థితుల్లో కూడా ధైర్యంగా చెప్తారు. గుడ్ మార్నింగ్ అంటే అందరికీ మాకు బ్యాడ్ మార్నింగ్ అనుకుంటారు.
ఇళ్ళ స్థలాలు లేవు, కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేదు. మనకి నీళ్ళ సౌకర్యం కూడా కొద్దిగా తక్కువగా ఉంది. అది కూడా ప్రభుత్వం చేసి పెడితే బాగుంటుంది. వాటికి కూడా పోయినాము, చాలా వరకు పోరాడినాము, అయినా మనకి రాలేదు. కరెంటు పోల్ వేసినారు, కరెంట్లు వేసినారు, దానికి లైట్లు లేవు. రేత్రి పూట పాములు వస్తున్నాయి, చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు, చెప్పినా పట్టించుకోవట్లేదు.
అందరూ ఒకటే కావాలంటారు, అయినా మాకు లేకుండా చేసినారు. ఏం చేస్తాం మేము? అనేక కొట్లాడేకైతుందన్న. కరువు పని చేత చేత అది నిలబెట్టేసారు మాకు. రెండు నెలలు అవుతుంది, మాకు కానీ లేదు.
ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది కేతిరెడ్డిది?
గెలిచి 5 ఏళ్ళు అవుతుందన్న. మొన్న వచ్చి ఎన్నికల పరిసరంలో వచ్చి పోయినాడు అంతేను. కేతిరెడ్డి అనేవాడు రాలేదు అసలు. ఊర్లో ఎట్లున్నారు, పరిస్థితి ఎట్లుంది అనేది అడిగేది లేదు.
ధర్మవరంలో ఆవహించిన ఆ భయాన్ని మీరు పోగొట్టగలరా?
భయాన్ని ఖచ్చితంగా పోగొడతాను. ఈ కబ్జాలు పాల్పడిన వాళ్ళకి ఖచ్చితంగా న్యాయ పరిధిలో బుద్ధి చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఏ ఏ తప్పులు చేశారో ఆ తప్పులన్నిటికీ శిక్ష అనుభవించక తప్పదు. ఎవరైనా సరే ఏ శక్తి కూడా దీన్ని ఆపలేదు.